నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. రేవంత్ రెడ్డిని గద్దె దింపడం కోసం విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి తెలంగాణలో అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చగా మారింది. ఏంట్రా ఈ చర్చ ఇప్పుడు మళ్ళీ ఎందుకు అంటే ఎలక్షన్స్ కూడా ఇప్పుడు ఏం దగ్గరలో లేవు కదా, అంతా శాంతంగా ఉంది కదా అనుకుంటే ఇప్పుడు వచ్చిన వార్త కాస్త అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఏంటి అంటే kcr గారిని నలుగురు మంత్రులు వెళ్ళి పర్సనల్ గా కలిశారంట. ఈ పర్సనల్ గా కలిసిన దాని వెనుకున్న రహస్యం ఏంటి అంటే అందరూ రేవంత్ రెడ్డిని ఎలా గద్దె దించాలా అనే ప్రయత్నంలో ఉన్నారు. వీళ్ళు కూడా kcr తో అంటే బీఆర్ఎస్ పార్టీతో చేతులు కలిపేశారు అని చెప్పేసి అంటున్నారు. మరి ఇందులో వాస్తవం ఎంత, నిజమేనా, అసలు ఆ నలుగురు ఎవరు అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అంటే బీఆర్ఎస్ పార్టీ ఏవైతే ఎత్తు ఎత్తు మీద పై ఎత్తులేస్తుందో ఇవన్నీ చూస్తుంటే నిజంగానే రేవంత్ రెడ్డి గారిని గద్దె దించడం ఖాయం అంటారా? ఎందుకంటే ఆయన నలుగురు తెలంగాణ మంత్రులు వెళ్ళి kcr ని కలిసి వచ్చారంట. ఈ కలవడానికి గల కారణాలు ఏంటి అంటే రేవంత్ని ఎలా దించేయాలి అని చెప్పేసి ఆలోచన విధంగానే వెళ్ళారు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఇందులో వాస్తవం ఎంత?
తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉండకూడదు అని చెప్పి కోరుకునేటువంటి వాళ్ళు మొట్టమొదటిది కల్వకుంట్ల ఫ్యామిలీ. వాళ్ళ ప్రయత్నాలు విఫలమైనప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళ సహాయం వాళ్ళు తీసుకుంటారు అనేది కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఒక గ్రూపు భావిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. అందుకే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి తొలి రోజుల్లోనే ఈయన ఎంతో కాలం ఉండరు, ఆయన దిగిపోతాడు, ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు దించుతారు, క్యాబినెట్లో ఉండేటువంటి వాళ్ళు దించుతారు అనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున చేశారు. దాంతో రేవంత్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, మీరు అనవసరంగా నన్ను టచ్ చేయొద్దు, మీరు మీ ఆట మీరు మొదలు పెడితే క్లోజ్ నేను చేస్తా, ఆట ఆట ముగింపు నాది, ఎలా ముగిస్తానో నాకు తెలుసు, నేనైతే ఆట మొదలు పెట్టను, మీరు ఆట మొదలు పెట్టారా దాన్ని క్లోజ్ ఎలా చేయాలో నాకు తెలుసు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి అప్పట్లోనే వార్నింగ్ ఇచ్చారు. దాంట్లో క్రమంలో దాంట్లో భాగంగానే పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ నీడన ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి అనఫిషియల్గా. అఫీషియల్గా ఎలాగూ కోర్టులో కేసు నడుస్తుందో అవన్నీ ఓకే. అయితే ఇప్పుడు తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాల క్రమంలో రేవంత్ రెడ్డి గారు అమెరికాలో ఉన్నారు. హార్వర్డ్ యూనివర్సిటీలో ఆయన ఇరవై ఒకటవ శతాబ్దపు పాల్ పొలిటిక్ పాలిటిక్స్ ఎలా ఉండబోతున్నాయి, ఎలా ఉండాలి అనే దాని మీద ఒక వారం పది రోజులు ఆయనకి ఏదో హార్వర్డ్ యూనివర్సిటీలో క్లాసులకు రమ్మని చెప్పి ఇన్విటేషన్ వచ్చింది.
అవును
భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి రానటువంటి ఇన్విటేషన్ ఆయనకు వచ్చింది.
అవును
ఆయన హార్వర్డ్ యూనివర్సిటీలో ఇప్పుడు క్లాసుల్లో ఉన్నారు. ఉదయాన్నే ఏడు గంటలకు వెళ్ళి సాయంత్రం ఏడు గంటల దాకా క్లాసుల్లో ఉన్నారు ఆయన. ఆయన ఆ పనిలో ఉంటే ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి కొంతమంది మంత్రులు కేసీఆర్ గారితో కలిసి రేవంత్ రెడ్డి గారిని పదవి నుంచి దింపేయాలనేటువంటి ఒక కుట్ర పన్నుతున్నారు అనేది నిన్న నిన్నంతా సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతున్నటువంటి న్యూస్.
ఇప్పుడు ఒక చర్చ. అవును.
అయితే అది అంత ఈజీ కాదు అనేది రేవంత్ రెడ్డి గారు అమెరికాలో ఉన్నా తెలుసు రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేయడానికి లేదు. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేసినటువంటి వాళ్ళు ఇవాళ ఫ్లాట్ అయిపోయారు. ఈవెన్ కేసీఆర్ గారు కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు ఫామ్ హౌస్ పరిమితం అయ్యారు, అసెంబ్లీకి కూడా అడుగు పెట్టకుండా. సో కాబట్టి అంత ఈజీ కాదు. అమెరికాలో ఉన్నప్పటికీ ఆయన ఇన్ఫర్మేషన్ ఆయనకు ఉంటుంది, ఆయనకు సంబంధించినటువంటి నెట్వర్క్ ఆయనకు ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఒక నలుగురు మంత్రులు కేసీఆర్ గారితో ఫామ్ హౌస్లో కలిసి పెద్ద గూడుపుటాన్ని నడిపారు అనేటువంటిది ఒక గాసిప్ లేపారు సోషల్ మీడియాలో. అది చూసినటువంటి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు అమెరికా నుంచి రాగానే గవర్నమెంట్ పడిపోద్దేమో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని తీసేస్తారేమో అనేటువంటిది ఇంకో ప్రచారం మొదలుపెట్టారు. సో ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో ఢిల్లీ అధిష్టానం కాంగ్రెస్ పార్టీ కీలకమైనటువంటి లీడర్లని ఢిల్లీ రమ్మన్నారు. రేవంత్ రెడ్డి గారు అమెరికా నుంచి రాగానే అందరు కలిసి నాకు ఢిల్లీ రండి, ఢిల్లీలో మాట్లాడుకుందాం అని. ఎందుకు రమ్మన్నారు? యాక్చువల్గా ఈ మధ్య జరిగిన పరిణామాలు ఏంది? బొగ్గు గనులకు సంబంధించి టెండర్లు, ఆ టెండర్ల వెనుక డిప్యూటీ సీఎం అలాగే ఒక ఛానల్కి సంబంధించినటువంటి అధిపతి అల్లుడు వీళ్ళందరూ కలిసి గూడుపుటాన్ని చేశారు అనేది ఒక పేపర్లో వచ్చింది.
అవును.
వచ్చిన తర్వాత ఆ టెండర్లు రద్దు చేశారు. రద్దు చేసిన తర్వాత ఏంటి, అసలు ఇదంతా రేవంత్ రెడ్డి గారి కుట్ర, డిప్యూటీ సీఎంని భట్టి విక్రమార్కని డ్యామేజ్ చేయడానికి అనేది ఒక వర్షం లేపారు.
అవును.
సో ఆ క్రమంలో గందరగోళమైన పరిస్థితి నెలకొంది. ఇలాంటి సిచ్యువేషన్లో అసలు యాక్చువల్గా ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ మీద పట్టు సాధించారు రేవంత్ రెడ్డి గారు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని శాసించారో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆ తరహాలో ఆయన శాసించేటువంటి పరిస్థితికి వచ్చేసారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాల తర్వాత, అలాగే లోకల్ బాడీ ఎలక్షన్ ఫలితాల తర్వాత తిరుగులేనటువంటి నాయకుడిగా కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తూ ఉన్నాడు. సో రేవంత్ రెడ్డి గారు అలానే ఉంటే కనుక బీఆర్ఎస్ పార్టీకి మనుగడ ఉండదు అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే కొంతమంది రేవంత్ రెడ్డి వ్యతిరేక గ్రూప్గా ఉన్నటువంటి వాళ్ళు అప్రోచ్ అయ్యారు అనేది సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్.
ఓకే.
ఎందుకు ఓటుకు నోటు కేసు ఒకటి నడుస్తుంది కదా ఇప్పుడు.
అవును.
సో ఈ క్రమంలో అసలు రేవంత్ రెడ్డి సంగతి చూద్దాం అనేటువంటి యాంగిల్లో వాళ్ళు ఏదో అప్రోచ్ అయ్యారని. సరే, అప్రోచ్ అయ్యి అయితే కనుక కేసీఆర్ గారితో కలిసి నడిచే అవకాశాలు ఉన్నాయా అని అంటే ఉన్నాయి.
ఓకే.
ఎందుకు ఉన్నాయి అని అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, రేవంత్ రెడ్డి గారు పీసీసీ పదవిని వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయన సీఎం పదవికి ఎంపిక చేసినప్పుడు ఆయన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. క్యాబినెట్లో కొంతమంది సీఎం పదవిని ఆశించినటువంటి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి సహజంగా రేవంత్ రెడ్డి లేకపోతే నాకు వస్తుందని చెప్పి ఫీల్ కావచ్చు.
అవును.
అలాంటి వాళ్ళకి కొంత ఊతం ఇచ్చేసి నేను సపోర్ట్ ఉన్నాను బై, మీరు ముందుకెళ్ళండి, నేను చూసుకుంటాను అని చెప్పేసి చెప్పొచ్చు.
అవును,
ఎవరు? kcr గారు. అది చెప్తే వాళ్ళు వింటారంటే ఎవరు ఎవరు స్వార్థం వాళ్ళదే కదా.
అంతేగా.
ఇప్పుడు జనరల్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు క్యాబినెట్లో ఒక అతను ఉన్నాడు. ఇది మొదటి నుంచి వినిపిస్తుంది, ప్రత్యేకంగా నేను ఆ పేరు చెప్పవసరంలే.
అవును అవును
జగన్మోహన్ రెడ్డి గారికి బాగా దగ్గర అతను. మీకు పాలిటిక్స్ కావాలా జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలని చెప్పి చెప్పేంత సన్నిహిత్యం ఉంది ఆయనకి.
ఓకే.
సో ఇప్పుడు ఆయన బహుశా రే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా kcr గారు ఆయన్ని అప్రోచ్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు kcr గారు ఇద్దరు ఒకటే కదా.
అవును.
ఇక్కడ ఫామ్ హౌస్లో అయినా అక్కడ బెంగళూరులో కూర్చొని రాజకీయాలు అయితే నడుపుతున్నారు కదా. సో ఆ క్రమంలో ఎటు నుంచి ఎటు వీళ్ళు పాలిటిక్స్ని తీసుకొస్తారో అంచనా వేయలేము అంత అంత ఈజీగా.
ఓకే.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ లైజనింగ్ కలిపితే క్యాబినెట్లో ఉండేటువంటి ఒక మంత్రి kcr గారితో అప్రోచ్ అయ్యి ఉండొచ్చు అనేది ఒక అనుమానం. ఇక రెండో మంత్రి ఎవరంటే అందరికీ తెలిసిందే, ఈ బొగ్గులకు సంబంధించిన వివాదం. మూడో మంత్రి ఎవరనంటే ఈ మధ్యకాలంలో ఆయన్ని కొంత అంటే క్యాబినెట్ నుంచి తీసేస్తారేమో, తీసేస్తే వాళ్ళ తమ్ముడిని తీసుకుంటారేమో అనేటువంటిది టాక్ వచ్చింది.
ఓకే.
వాళ్ళ తమ్ముడిని తీసుకోవాలంటే ఈయన తీసేయాలి అనేటువంటి టాక్ వచ్చింది. సో ఇప్పుడు ఆయన మరి ఇంకొకళ్ళు ఎవరు నలుగు నలుగో మంత్రి అని అంటే రేవంత్ రెడ్డి కాకపోతే నేనే ముఖ్యమంత్రి అవుతాను అనేటువంటి ఆశలు ఒక సీనియర్ లీడర్కు ఉన్నాయి.
ఓకే.
సో వీళ్ళు నలుగురు కలిసి రేవంత్ రెడ్డి గారిని దింపే ప్రయత్నం చేస్తున్నారు అనేది సోషల్ మీడియాలో వండి వార్చినటువంటి న్యూస్. ఇది ఎక్కడి నుంచి వచ్చింది వండి వార్చిన న్యూస్ అని అంటే స్పాన్సర్డ్ బై బీఆర్ఎస్ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెబుతున్నారు ఇప్పుడు.
Okay ఓకే.
సో ఇదంతా ఫేక్ న్యూస్, ఇది నమ్మడానికి లేదు అనేది. సో అంత ఒకవేళ అడావుడి ఉంటే, నిజంగా ముఖ్యమంత్రిని మార్చే అంత సీన్ ఉంటే ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, ఇంటెలిజెన్స్ అయితే కామ్గా ఉండదు కదా. మరి ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ అందుకున్న కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇమీడియట్గా మీరు ఢిల్లీ రండి అని చెప్తుందా? ఇప్పుడు దేని ఇప్పుడు మనం దీంట్లో అనుమానాల్ని మనం పూర్తిగా కొట్టేయలేము. లేదా ఢిల్లీ అధిష్టానం ఇమీడియట్గా మీరు ఎందుకు రండి, మీరు ఢిల్లీ వచ్చేసి మాట్లాడుకుందాం అని చెప్పి ఎందుకు చెప్తుంది అంటే దేంట్లో ఉంది, నిప్పులేని పొగరాదు అంటారు కదా, సంథింగ్ ఏదన్నా ఉందేమో అనేది మాత్రం చర్చ జరుగుతుంది.
అవును అవును. ఓకే.
సో రేవంత్ రెడ్డి గారు అమెరికా నుంచి వస్తారు, వచ్చిన తర్వాత కానీ దీనికి స్పష్టత వచ్చే అవకాశం లేదు.
Right. Thank you so much sir.